నియోజకవర్గంలోని చందానగర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. నేటి యువత ముగ్గులు వేయడంలో ఉన్న సైన్స్ను మర్చిపోతున్నారని జనసేన పార్టీ శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ Madhava Reddy అన్నారు. ముగ్గులు వేయడం అనేది మానసిక ప్రశాంతతకు, ఏకాగ్రతకు దోహదపడుతుందన్నారు. మహిళలు రాజకీయంగా ఎదగడానికి జనసేన పార్టీ అనేది ఒక గొప్ప వేదిక అని జనసేన వీర మహిళలు తెలిపారు.
వీర మహిళ విభాగాన్ని స్థాపించి మహిళలు అనేవాళ్ళు గొంతెత్తితే ఎంతవరకైనా సాధించగలరు అనేది నిరూపించారు. అలాంటి టైంలో మనందరం కూడా మహిళలకి ఈ ధైర్యం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మనం లెక్క చూడాలంటే పాలిటిక్స్ లో కొంతమంది ఉన్నారు. ఇందిరాగాంధీని మనం మర్చిపోలేకపోతున్నాం. ఆవిడ ఏమన్నట్టుగా ఈ రోజుకి ఎవరైనా అంత డేరింగ్ ఎవరైనా ఉన్నారా? ఆవిడ ఏదనుకుంటే అది సాధించడానికి ఎంతవరకైనా తెగించేవాళ్ళు. అలాగే ఈ రోజు మీరు ఎంత ముగ్గురైతే ఎంత బాగా చేశారో, అవసరమైతే అలా కాళ్ళను పట్టుకొని నిలదీసి వాళ్ళని అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఎలా పనిష్మెంట్ ఇవ్వాలో కూడా మనకు తెలిసినంతగా కూడా ఎవరికి తెలియదు. అలాంటి మనల్ని ఒక మహిళా శక్తిగా తయారు చేయాలని కళ్యాణ్ గారు భావించినందుకు మేమందరం కూడా మీ అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీలో కూడా ఒక చైతన్యం తెచ్చుకొని మహిళలు అనేవాళ్ళు వంటింటికే పరిమితం కాదు, మన పిల్లల్ని పెంచుకుంటున్నాం, వాళ్ళతో పాటు వాళ్ళ భవిష్యత్ బాగోవాలంటే మనం కూడా రంగంలోకి రావాలి. వచ్చినప్పుడే మనం ప్రత్యేక సాధికారత అనేది మనకు కలుగుతుంది.
దాన్ని ఎలా ఓవర్కమ్ చేసామంటే వాళ్ళకు టూ మినిట్స్ అండి, క్లోజ్ చేద్దాం. యాక్చువల్గా ఏంటి అంటే పెడదామా వద్దా అనే ఆలోచనలో వచ్చిన థాట్ ఏంటి అంటే అసలు మహిళలకు రాజకీయంగా సపోర్ట్ చేసేది, ప్రోత్సహించేది జనసేన పార్టీ కాబట్టి మనం ఖచ్చితంగా పెట్టాలి. వాళ్ళని ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనే తర్వాత విషయం. అసలు వాళ్ళని ముందు మనం బయటికి తీసుకురావాలి, తీసుకొస్తే ఒక స్టెప్ బయటికి చేసినట్టు ఉంటుంది, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇది ఇది కండక్ట్ చేయడం జరిగింది. మేడం వాళ్ళు లోపల కూర్చుంటారు, సార్ అన్ని సిమిలర్గా ఉన్నాయి, ఇంకా చాలా మంది ఉన్నారు, వన్ టూ త్రీ ఇవ్వాలంటే కష్టంగా ఉంది, నాకు అర్థం కావట్లేదు, మీరు డిసైడ్ చేయండి అంటున్నారు మేడం వాళ్ళు వచ్చి. సో అంతా పార్టిసిపేట్ చేశారు. అది మనం ఎవరు గెలుపు అనేది కాదు, అందరం గెలిచినట్టే. కాకపోతే అందులో ఎవరో ఒకటి వన్ టూ త్రీ తీయాలి కాబట్టి మేడం వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు.